అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల 2500 మహాలక్ష్మి పథకాన్ని డేట్ ఫిక్స్ చేశారండి. వెంటనే ఈ 3 పనులు మాత్రం చేయాలి, అప్పుడు మాత్రం మీకు డబ్బులు పడతాయి. ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time video చూశాక వాట్సాప్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి మహిళలకు ఈ 2500 పథకాన్ని ఎలక్షన్స్ ముందు ప్రభుత్వం అయితే ఇవ్వబోతుందన్నమాట. సో ఆ ఎలక్షన్స్ అంటే పంచాయతీ ఎలక్షన్స్. సో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయితే ఇవ్వబోతున్నాం. ఇప్పటికే 2 సంవత్సరాలు అయింది కనుక ప్రభుత్వం మీద మహిళలు అయితే తీవ్రమైన వ్యతిరేకత అయితే ఉన్నారు. ఎందుకనంటే రైతులకు ఇస్తున్నారు, అలాగే ఉచిత కరెంటు ఇస్తున్నారు, 500 గ్యాస్కి ఇస్తున్నారు. కానీ మహిళలకి సంబంధించినటువంటి ఈ పని ఏదైతే ఉందో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలకి ఇవ్వట్లేదు. కనీసం ఒకేసారి 20 ఏదైతే 2500 ఉందో ఒకేసారి ఇచ్చేస్తే ప్రభుత్వం కూడా ఒకసారి భారం తగ్గుతుందని అయితే ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ప్రభుత్వం కూడా దీని మీద అయితే ఆలోచన అయితే చేస్తూ ఉంది. అయితే ప్రభుత్వం దీని గురించి ఏమని ప్రకటించిందంటే, ఇస్తే ఒకేసారి ఇస్తాం, నెల నెల ఇవ్వడానికి బడ్జెట్ అయితే కొరత ఏర్పడుతుంది అంటున్నారు. అలాగే చాలామందికి ఈ 18 సంవత్సరాలు 20, 22 ఏవైతే ఈ విద్యార్థులు ఉంటారో ఒకవేళ ఏదైనా పథకం ద్వారా వాళ్ళు డబ్బులు పొందుకున్నట్లయితే వారికి ఎటువంటి ఆర్థిక సహాయం అయితే అందించరు. సో ఒకవేళ ఏది ఆర్థిక సహాయం పొందకపోతే పెళ్ళిళ్ళు చేసుకుని ఉంటే వారికైతే ఇస్తారనమాట. సో దీనికి చేయవలసిన 3 పనులు ఏంటంటే, మొట్టమొదటిగా మీరు ఆధార్ కార్డు అనేది సరి చేయించుకోవాలి. చాలామందికి ఆధార్ కార్డు వయసు కరెక్ట్గా ఉండదు. మీ వయసు కరెక్ట్గా ఉందో లేదో ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోండి. అలాగే రెండోది, రేషన్ కార్డు కొత్తదైనా పాతదైనా మీరు కలిగి ఉండాలి, అందులో మీ పేరు ఉండాలి. ఓకే, రేషన్ కార్డు కొత్తది కలిగి ఉండాలి, లేదా పాత దాంట్లో ఉన్నా మీరు అందులో ఉండాలి. మీ వయసు ఆధార్ కార్డు రెండింటి సరిసమానంగా ఉండటం అయితే ఉండాలి. అలాగే మూడవది, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ చేసుకుని ఉండాలి. సో ఖచ్చితంగా ఈ 3 పనులు చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా ఈ జూలై నెలలో ఈ పంచాయతీ ఎలక్షన్స్ ముందైతే ప్రభుత్వం అయితే ప్రకటించే అవకాశం అయితే మ్యాక్సిమం ఉందన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరలా నేను అప్డేట్స్ రాగానే వీడియో చేస్తాను, లైక్ చేయండి. Thank you.